హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి అనేది వస్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకపోతుల కట్ట అనేది మనకి యాభై ఎనిమిది మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇటు ఏజ్ ఎంత ఉంటుంది, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో శుక్రవారం రోజు మార్కెట్ వీడియోస్ పెట్టాను. తర్వాత చాలామంది మన సబ్స్క్రైబర్స్ వెంకీ మన దగ్గర ఇలా గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఆ పొట్టేళ్ళు ఉన్నాయి, ఇట్లా వీడియోస్ అప్లోడ్ చేయమని చాలామంది వీడియోస్ పెట్టారు. తర్వాత వచ్చేసి నేను లైవ్లోకి వెళ్ళేసి కొన్ని వీడియోస్ తీసుకొచ్చున్నా, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేసేదానికి టైం కుదరక అప్లోడ్ చేయడం లేదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దగ్గర దగ్గర ఒక పది పదిహేను రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేది తక్కువ అనేది వస్తున్నాయి. సేల్స్ వీడియోస్ కానీ మన సబ్స్క్రైబర్స్కి నేను ఉదయాన్నే మేకల దగ్గరికి వెళ్ళే లోపల మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, పది లోపల వాళ్ళకి పొట్టేళ్ళు ఇప్పిస్తున్నా, గొర్రెలు ఇప్పిస్తున్నా, మేకలు ఇప్పిస్తున్నా, ఆ వీడియోస్ కూడా తీస్తున్నా. కానీ ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేసేంత టైం కుదరడం లేదు. ఎందుకంటే ఉదయాన్నే పిల్లలకి అంటే మేక పిల్లలకి ఆకు తెచ్చుకోవడం, మళ్ళీ ఉదయాన్నే ఇంకా తినడం, తర్వాత మేకలు తోలుకొని వెళ్ళిపోతున్నా. వెళ్ళిన తర్వాత ఇవి మేకలు కాబట్టి పొట్టేళ్ళు గొర్రెలు కానీ అయితే ఒక దగ్గర కూర్చొని వీడియోస్ ఎడిట్ చేసుకొని వాయిస్ ఎవరు ఇచ్చుకోవచ్చు. కానీ ఇవి మేకలు కాబట్టి మేకల దగ్గరికి ఉదయం స్టార్ట్ అయితే కనీసం మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు ఒక పది నిమిషాలేమో టైం ఉంటుంది. ఎందుకంటే వాటర్ తాగి పడుకుంటాయి. తర్వాత అవి మళ్ళీ స్టార్ట్ అయ్యాయంటే మళ్ళీ సాయంత్రం ఏడు వరకు కూర్చోడానికి కూడా టైం ఉండదు. ఇంకా ఎలా ఉంటుందో మీరు కూడా అర్థం చేయాలి. ఆ టైంలో వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత ఒక పిల్లలకి పాలు తాపుతూ ఇట్లా బిజీ వల్ల వీడియోస్ అనేది ఎడిట్ చేసుకోలేకపోతున్నా. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతుల కట్ట అనేది మనకి యాభై ఎనిమిది మేకపోతులు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ అనేది మనకి seven months, eight months, six months కూడా ఉన్నాయి. Seven months, six months, seven months, eight months అనేది ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల వరకు వస్తాయి అని చెప్తున్నారు. ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు బార్, ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఉయ్యాలపల్లి విలేజ్లో అయితే మనకి మేకపోతుల కట్ట అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేశారంటే ఫోన్లో అనేది డీటెయిల్ చెప్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.